హలో హాయ్ ఫ్రెండ్, తెలుసు కదా నేను మీ uday bhasker. ఫ్రెండ్స్, ఇవాళ మనకు వచ్చేసి మామిడిపల్లి అయితే విలేజ్లో అయితే ఉందన్నమాట. మనకు ప్రస్తుతానికి అయితే అది సర్దార్ సంత నుంచి గత అయితే ఇక్కడ ఐదు కిలోమీటర్స్ మాత్రం అయితే ఉందన్నమాట. మనకు షాద్నగర్ నుంచి ఒక పది కిలోమీటర్స్ మాత్రం అయితే ఇక్కడ ఉందన్నమాట. మనకు వచ్చేసి ఇవాళ మార్నింగ్ వచ్చేసి ఇరవై ఆవులు అయితే లోడ్ అయితే దిగినాయి అనమాట. మొత్తం హెచ్ఎఫ్ క్రాస్ హెచ్ఎఫ్ బ్రీడ్ అయితే ఉన్నాయన్నమాట. మొత్తానికి అయితే ఇది వచ్చేసి షాద్నగర్ నుంచి ఒక గత పది కిలోమీటర్స్ మాత్రం అయితే ఉంటుంది అనమాట. ఓకే, ఒకసారి అయితే మనకు ఇది ఆవుల రేట్లు ఎట్లున్నాయి, పాలు ఎట్లున్నాయి, దానికి మళ్ళీ ఈయన ఈనలేవా అని చెప్పేసి మొత్తానికి అయితే డీటెయిల్స్ అయితే అన్న మాటలో అనుకుందాం. ఒకసారి అయితే అన్న దగ్గరికి అయితే వెళ్ళిపోయాం రండి. Next go. First అయితే నా వీడియో విషయం ముందు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. తప్పకుండా బెల్ ఐకాన్ ఆన్ చేసుకుని నోటిఫికేషన్ వస్తుంది. ఓకే ఫ్రెండ్స్, తప్పకుండా సపోర్ట్ చేయండి. Okay, next go. అన్న, ఈ వారం ఎన్ని ఆవులు వచ్చానా?
పదహారు ఆవులు వచ్చినాయి.
పదహారు ఆవులు వచ్చాయి. మనకు వచ్చేసి మీ చాలా ఎనిమిది ధరల నుంచి ఎనిమిది ధరల వరకు ఉన్నానా?
ఎయిటీ నుంచి వన్ థర్టీ వరకు ఉన్నాయి.
ఎనభై వేల నుంచి వన్ థర్టీ వరకు. ఓకే, అంటే ఒక లక్ష ముప్పై వేల వరకు అయితే ఉందన్నమాట.
రెండు ఆవులు సిక్స్టీ ఫైవ్, రెండు ఆవులు సిక్స్టీ ఫైవ్ సిక్స్టీ ఫైవ్ ఉన్నాయి.
ఓకే, మనకు వచ్చేసి మీ తాను ఇప్పుడు మనకి పాలిచ్చే ఆవులు ఎన్ని ఈనానికి ఉన్నాయా?
ఈనింది ఒకటే ఉన్నది, మొత్తం ప్రెగ్నెంట్లే.
ఓకే, హీరో అంటే ఇప్పుడు పాలిచ్చే అయితే ఒకటే ఉంది, అన్ని మొత్తం డెలివరీకే ఉన్నాయి.
ఒకటే ఉంది, ఒకటే ఉంది, డెలివరీకే ఉన్నాయి.
ఓకే, మనకి చూసారు ఇక్కడ అంటే నీ పేరు పేరు అన్న?
ఎండి అజ్మీర్ ఖాన్,
ఓకే, మనకు వచ్చేసి ఇప్పుడు ఏ విలేజ్ కన్నా ఇప్పుడు ఉన్నాము?
మామిడిపల్లి, గుడి మామిడిపల్లి,
మామిడిపల్లి. ఓకే, చార్మినార్ అయితే పది కిలోమీటర్స్ అయితే వస్తుంది.
పది కిలోమీటర్.
ఓకే, మనం చూసినారా ఫ్రెండ్స్, ఆవులు ఆవులు అయితే పదహారు ఆవులు అయితే వచ్చినాయి మనకైతే. నేను చూసినా మనం అయితే ఫస్ట్ దగ్గర అయితే ఉన్నాను అన్న. ఫస్ట్ ఒక దగ్గర.
రేటా ఎయిటీ ఫైవ్ చెప్పినాము, ఎయిటీకి ఇస్తాం.
ఓకే, మనకు వచ్చేసి ఇంకా చెప్పాలన్న తెలిసి వీలుందా?
ఈయనలేదు ఈయనలేదు, ఓ పది రో పది పదిహేను రోజులు టైం ఉండొచ్చు.
ఇంకెంత టైం పడుతుంది అసలు? ఇంకా పది పదిహేను రోజులు టైము. ఓకే, మనకు వచ్చేసి ఇది ఎన్ని అవుతా ఉంటానా?
సెకండ్ ఈత
సెకండ్ ఈత. ఇది HF HF cross HF cross.
HF cross
మనకు వచ్చేసి ఇది మినిమం పాలు ఎంత వరకు ఇస్తుంది అసలు?
ఏడు ఎనిమిది వరకు ఇవ్వచ్చు.
ఈ ఆవు నేను చూస్తారు కదా, ఏడెనిమిది వరకు అయితే ఇవ్వచ్చు నాకు మొత్తానికి అయితే యావ కూడా ఇవ్వచ్చు, నిదానం ఉందన్నమాట మనకి.
టైం ఉంది ఇంకా, అది
ఇది అంటే మొత్తానికి అయితే ఇదంతా నిండిపోయిన తర్వాత ఈనడానికి అయితే ప్రయత్నిస్తాను అనమాట ఆవు అయితే. ఇది అంటే మనకు మినిమం పాలు ఎంత వరకు ఎక్కువ ఇది?
ఎనిమిది వరకు ఇవ్వచ్చు పూటకి.
ఓకే, ధర ఏం చెప్పగలుగుతున్నా?
ఎయిటీ ఫైవ్, ఎనభై ఐదు,
ఎనభై ఐదు వేల. ఇక ఫైనల్ రేట్ ఏమైనా వస్తానా?
ఎనభైకి అయితే ఇస్తాం.
ఓకే, ఫైనల్ రేట్ అయితే ఎనభై వేలు అయితే ఇస్తారంట ఫ్రెండ్స్. చూస్తున్నారా మొత్తానికి అయితే రెండు అవుతా అనేది, ఇక రెండు అవుతా అని చెప్పేసి అయితే అన్నట్టు చెప్పడం జరిగింది.
రెండో అవుతావు.
చూసినారు కదా, ఎనభై వేలకు అయితే ఫైనల్ రేట్ అయితే చెప్తారు అనమాట ఫస్ట్ అయితే. అన్న సెకండ్ ఒకటే పనా?
ఇది ఫస్ట్ లాక్టేషన్, రెండు పళ్ళు.
ఓకే, రెండు పళ్ళు. ఓకే ఫ్రెండ్స్, చూసినారా ఫస్ట్ లొకేషన్ అంటే మనకు వచ్చేసి అండ్ అంటే ఒకటే అవుతా అన్నది. ఓకే, మనకు చూసినా కదా ఒకటే అవుతా అంట మనకు మొత్తానికి అయితే.
ఫస్ట్ అయితే
అంటే దీని ధర చెప్తా తొంభై వేలు.
తొంభై వేలు,
అంటే ఫైనల్ రేట్ అని చెప్తాను.
ఎనభై ఐదు.
ఫ్రెండ్స్ చూస్తారు కదా, మనకైతే ఎనభై ఐదు వేలకైతే చెప్తాను అనమాట ఫైనల్ రేట్ అయితే మనకు. అంటే ఇంకెంత టైం పెట్టుకోవచ్చు వినడానికి?
ఓ వారం రోజులు తినొచ్చు, వారం పది రోజులు.
వారం రోజులు అయితే వినడానికి అయితే రెడీ ఉంది అనమాట. ఫ్రెండ్స్ చూస్తారు కదా, మనకి మొత్తానికి అయితే ఆవైతే ఈ విధంగా అయితే ఉందన్నమాట. సెకండ్ హాఫ్ అయితే హెచ్ఎఫ్ హెచ్ఎఫ్ క్రాస్ అన్న
హెచ్ఎఫ్ క్రాస్.
క్రాస్ చూసారు కదా, మొత్తానికి అయితే మనకైతే ఒక్కసారి అయితే త్రాడో దగ్గరికి అయితే వెళ్ళిపోతుంది. చూడొచ్చు దీని పొడుగు కూడా ఒక వారం రోజులు అయితే టైం ఉంటుందంట మనకి ఈనాడు. ఆవైతే నిదానం ఉందన్నమాట.
ఫ్రెండ్స్ చూసారా, మనం అయితే త్రాడం దగ్గర అయితే ఉందన్నమాట. అన్న త్రాడం చెప్పనా?
ఫస్ట్ ఈత.
ఖచ్చితంగా ఓకే. చెప్పాలా ఇది అది టైం ఎంత వరకు వచ్చి తినడానికి?
ఇంత వారం రోజులు తినవచ్చు.
వారం రోజుల. ఫ్రెండ్స్ చూసారా, మనకైతే వారం రోజులు అయితే ఉంటా మనకి తినడానికి అయితే చూడొచ్చు. చూడొచ్చు అయితే ఈ విధంగా అయితే ఉందన్నమాట. మనకు ఆల్రెడీ ఇక్కడ త్రీ ఫోర్ డేస్లో కూడా ఏమొచ్చి చెప్పలేము. నాకు వచ్చేసి దీని ధర చెప్తున్నావా?
తొంభై వేలు.
తొంభై వేలా ఫైనల్ రేట్?
ఎనభై ఐదు.
ఎనభై ఐదా?
ఎనభై ఐదు ఫైనల్. తొంభై చెప్తున్నాం, ఎనభై ఐదు ఫైనల్.
చూసారు కదా, మనకైతే ఎనభై ఐదు వేలకైతే ఫైనల్ రేట్ అయితే చెప్తారు అనమాట. మనకైతే ఇక మొత్తానికి అయితే తేడా పోతే కూడా ఈ విధంగా ఉంది. చూసారు కదా, మనకైతే ఎంతవరకు వచ్చిన పాలు
ఇవ్వచ్చు, ఆరు ఏడు వరకు ఇవ్వచ్చు.
మనకి చూసారు కదా, హెచ్ఎఫ్ హెచ్ఎఫ్ ఫ్యాషన్ అయితే ఓకే.
హెచ్ఎఫ్.
మనకి చూసారు కదా, మనకైతే తేడా కథ కూడా ఈ విధంగా అయితే ఉంది అనమాట. చూస్తున్నారు కదా, పొడుగు కూడా చూడొచ్చు. ఓకే, మనం అయితే ఫోర్త్ దగ్గర అయితే వెళ్తుంటాను. చూసారా, మనం అయితే ఫోర్త్ దగ్గర అయితే ఉందన్నమాట. అన్న ఫోర్త్ కదా చెప్పనా?
ఇది లక్ష పదివేలు.
లక్ష పదివేలు. ఓకే, మనం ఎన్నో అవుతా ఉంటాను? ఇది
ఇది ఉండొచ్చు మూడో ఈత.
మూడు అవుతా ఇప్పుడు ఇంతే.
ఇప్పుడు ఇంతే.
ఓకే, మూడు అవుతా మనకు వచ్చేసి దీని ధర చెప్తున్నానా?
లక్ష పదివేలు చెప్పినాం.
లక్ష పదివేలు. మనకి ఫైనల్ రేట్ ఏమైనా వస్తానా?
Ninety five final.
Okay, final rate అయితే తొంభై ఐదు వేలు అయితే చెప్తారంట ఫ్రెండ్స్. మనం చూస్తే కదా, ఆవైతే ఈ విధంగా అయితే ఉందన్నమాట. మనకైతే మూడో అవుతా అంట మనకు వచ్చేసి. ఇంకెంత టైం పెట్టుకోవచ్చు ఇవ్వడానికి?
పదిహేను రోజులు పట్టవచ్చు.
ఓకే, అది చూసినా ఫిఫ్టీన్ డేస్ వరకు అయితే ఉంటుందంట మనకైతే ఆవైతే వినడానికి అయితే. అంటే మినిమం పాలు ఎంత వరకు చేస్తాను మన సెకండ్ అయితే పెట్టుకుంటున్నాను ఎంత?
పది పైన ఇస్తుంది, పది పైన ఇస్తుంది.
ఓకే, మనకి చూసారా పది పది పాలు అయితే ఉన్నాయంట మనకు వచ్చేసి. మనకు గ్యారంటీగా అయితే అన్న చెప్పడం జరిగింది. ఇంకా మనకు చూసారు కదా, ఆవులు అయితే మొత్తానికి అయితే మనకైతే ఫోర్తో కథ కూడా ఈ విధంగా అయితే ఉందన్నమాట. ఒక ఫిఫ్టీన్ డేస్ వరకు అయితే ఈనాటికి అయితే రెడీ ఉందన్నమాట. మొత్తానికి అయితే మనకైతే ఐదవ దగ్గర అయితే వెళ్ళిపోయిందండి. ఫ్రెండ్స్ చూసారా, మనం అయితే ఐదవ దగ్గర అయితే ఉందన్నమాట. అన్న ఐదవ కథ చెప్పనా?
లక్ష నలభై వేలు ఇది.
లక్ష నలభై వేలు. ఇక ఫైనల్ రేట్ ఏమైనా వస్తుందా?
లక్ష ముప్పై.
లక్ష ముప్పై.
ఆరు పనులు.
ఓకే, ఇప్పుడు మనకు వచ్చేసి మూడు మూడు అవుతావా రెండు అవుతావా?
సెకండ్ ఈత, రెండో ఈత.
సెకండ్ అవుతా. ఓకే ఫ్రెండ్స్ చూసారా, మనకైతే హెచ్ఎఫ్ హెచ్ఎఫ్ క్రాస్ అన్నా?
హెచ్ఎఫ్.
హెచ్ఎఫ్ నాకు చూసారా, మనకైతే లాస్ట్ ఫైనల్ అయితే లక్ష పదేనా?
లక్ష ముప్పై.
లక్ష ముప్పై వేలకైతే వస్తుంది. మనకు చూసారా, మనకు ఐదవ కథ అయితే ఈ విధంగా అయితే ఉందన్నమాట మనకు వచ్చేసి. ఇంకా ఈనడానికి అయితే ఇంకెంత టైం పెట్టుకోవచ్చన్నా?
ఇది పడుతుంది ఇరవై రోజులు పట్టవచ్చు.
ఇరవై రోజులు అయితే పడతా అంట. ఫ్రెండ్స్ చూసారా కదా, ఆవైతే ఈ విధంగా అయితే ఉందన్నమాట. మనకు మొత్తానికి అయితే ఇంకా పాలు ఎంత వరకు పెట్టుకోవచ్చా ఇది ఆవు కాడ?
ఇది ఇవ్వాలి పన్నెండు వరకు ఇవ్వాలి పూటకి.
పూటకి అంటే ఒకరోజు కలిపి ఇరవై నాలుగు చేలు.
ఇరవై నాలుగు.
ఓకే, మనకి చూస్తున్నారు కదా, మనకైతే ఇక మన ఐదవ కథ కూడా ఈ విధంగా అయితే ఉందన్నమాట. మనకు ఫైనల్ రేట్ అయితే లక్ష ముప్పై వేలు అయితే చెప్తారన్నమాట. మనకు ఒక పూట అయితే ఒకరోజు అయితే మనకు ఇరవై నాలుగు చేల వరకు అయితే ఇస్తుంది అనమాట. చూడొచ్చు, వినడానికి అయితే మనకైతే ఒక twenty fifteen days twenty days అయితే ఉంటాం. ఓకే, నెక్స్ట్ మనకైతే ఆరవ దగ్గరికి వెళ్ళిపోతాం. అలా ఆరవ కథ పాలనా?
ఇది మూడో ఈత.
ఓకే, మనకు చూసారా ఫ్రెండ్స్, మూడు అవుతామంట మనకు వచ్చేసి. మనకు ఇంకా అండ్ ఫైనల్ రేట్ అంటే ఇది ధర ఏం చెప్తున్నాను?
Seventy five thousand seventy final.
Seventy five final final ఏమైనా? Okay, మనకి చూసారా మనకి డెబ్బై వేలు అయితే చెప్తారు అన్నమాట. మనకైతే ఆరవ కథ అయితే మనకు మొత్తానికి అయితే ఇది దాని అయితే వినడానికి ఉందా?
ఏం లేదు ఏం లేదు.
ఇంకా ఇంకా టైం ఎంత వరకు చెప్పుకోవచ్చా?
పట్టొచ్చు వారం రోజులు, వారం పది రోజులు.
నేను చూసారా వారం పది రోజులు అయితే పడతా అంట మనకు వచ్చేసి. ఫిఫ్టీన్ డేస్ వరకు అయితే వినడానికి అయితే ఉందన్నమాట.
లే డ్యూటీ
మనకి చూడొచ్చు, ఇది అయితే మొత్తం అయితే నిండిపోయిన తర్వాత అవైతే ఈనడానికి అయితే ప్రయత్నిస్తాను అనమాట. మనకు మొత్తానికి అయితే మనకి ఇది ఎంతవరకు ఇచ్చారు పాలు?
ఇవ్వచ్చు ఏడు వరకు ఇవ్వచ్చు, ఆరు నుంచి ఏడు వరకు.
ఆరు నుంచి ఏడు వరకు అయితే ఇవ్వచ్చు అంట మనకు. చూసారా హెచ్ఎఫ్ హెచ్ఎఫ్ కాస్ అనేది
హెచ్ఎఫ్.
చూడొచ్చు. దీని పొడవు కూడా ఫిఫ్టీన్ డేస్ వరకు అయితే ఈనడానికి అయితే రెడీ ఉందన్నమాట. మనకైతే ఒకసారి అయితే ఏడవ దగ్గర అయితే వెళ్ళిపోయింది. చూసారా మనం అయితే ఏడవ దగ్గర అయితే ఉందన్నమాట. అలా ఏడవ కదా మన
ఇది మూడో ఈత.
మూడో అవుతావు మనకు చూసారా, మూడో అవుతావు అంటే మనకు వచ్చేసి. మనకు చెప్పాలన్నా మళ్ళీ ఇది ఈనిందానా?
ఏం లేదు,
ఇంకా ఈనడానికి ఇంకా ఎంత టైం పడుతుందా?
ఇంత రెండు మూడు రోజులు తినొచ్చు, వారం లోపల ఇంత.
వారం రోజుల వారం అయితే ఈనడానికి అయితే రెడీ ఉందన్నమాట. వారం రోజులు మనకి మొత్తానికి అయితే ధర చెప్తున్నానా?
అరవై ఐదు,
అరవై వేలు ఫైనల్ ఏమొస్తుందా?
అరవై,
నేను చూసారా అరవై వేలు మాత్రమే చెప్తారు అనమాట. మనకు అరవై వేలు ఇక్కడ ఫైనల్ రేట్ అయితే అరవై వేలు అయితే చెప్తారు అనమాట. మనకు మొత్తానికి అయితే దీని పాల మినిమం ఎంత ఎంత చేస్తాను పూటకి?
ఆరు ఆరు ఇవ్వచ్చు.
ఓకే, ఆర్ఆర్ అయితే మనకైతే ఒకరోజు అయితే పన్నెండు చీరల వరకు అయితే ఇవ్వచ్చు. మనకైతే ఈనాటికి అయితే వన్ రోజు పెట్టుకోవచ్చాను. మనకి నేను చూసారా అది అయితే మొత్తం అయితే నిండిపోతుంది అనమాట.
వారం లోపల ఎంత.
ఇది నిండిపోయిన తర్వాత ఆవైతే ఈనాటానికి అయితే ఉంటుంది అనమాట. మనం చూడొచ్చు. ఇది హెచ్ఎఫ్ అయిందన్నా జెర్సీ మనం చూడొచ్చు.
జెర్సీ.
నేను చూస్తున్నా కదా ఆవైతే ఈ విధంగా అయితే ఉందన్నమాట. మనకైతే ఒకసారి అయితే ఎన్ని అవుతాయి ఎన్ని అవుతుంది అయితే వెళ్ళిపోతాం అన్న. ఎన్ని ఒక చెప్పనా?
ఇది రెండో ఈత ఆవు.
రెండు అవుతావు. మనకి ఇది ఇంకా చెప్పాలన్నా మరి ఏం ధర చెప్తున్నా?
డెబ్బై ఐదు వేలు,
డెబ్బై ఐదు వేలు ఫైనల్ ఏమైనా వస్తానా?
డెబ్బై వేలు.
డెబ్బై ఐదు. మనకి చూసారా ఫ్రెండ్స్, మనకైతే డెబ్బై వేలు అయితే ఫైనల్ రేట్ అయితే చెప్తారు అనమాట. ఆవైతే మనకు రెండు అవుతామంటే మనకు వచ్చేసి మనకి ఇంకా ఇది ఎంతవరకు చేసిన పాలు?
ఏడు నుంచి ఎనిమిది వరకు ఇవ్వచ్చు.
ఏడు నుంచి ఎనిమిది వరకు. మనకి చూసారా కదా, ఏడు ఏడు నుంచి ఎనిమిది వరకు అయితే ఏడు పిల్లల నుంచి ఎనిమిది పిల్లల వరకు అయితే చేస్తాంట మనకి వచ్చేసి. ఎనిమిది పదహారు అయితే ఒకరోజు అయితే పదహారు వరకు అయితే చేస్తాంట. మనకి చూసారు కదా ఆ విధంగా ఉంది. మనకైతే ఇది చెప్పానా
హెచ్ఎఫ్ క్రాస్.
అనమాట. మొత్తం చూసారు కదా మన ఫైనల్ రేట్ అయితే డెబ్బై వేలు అయితే చెప్తారు అనమాట. చూసారా మనం అయితే యాభై అయితే ఉందన్నమాట. అన్న ఈ యాభై చెప్పనా?
మూడో ఈత ఆవు ఇది.
మూడు అవుతావు. ఇక్కడ చూసారా ఫ్రెండ్స్, ఇక్కడ అయితే ఈ మూడు అవుతా అంట మనకు మొత్తానికి అయితే వచ్చేసి. మనకు ఇది ధర ఏం చెప్తున్నానా?
తొంభై వేలు,
తొంభై వేలు. ఫైనల్ రేట్ ఏమైనా వస్తానా?
ఎనభై ఐదు, ఎనభై ఐదు.
ఎనభై ఐదా? ఎనభై ఐదు వేలకైతే చెప్తారు అనమాట. మనకైతే ఫైనల్ రేట్ అయితే మనకు ఎంతవరకు ఇవ్వచ్చు పాలు ఇది?
ఇది ఎనిమిది లీటర్ ఖచ్చితంగా ఇస్తుంది.
ఎనిమిది లీటర్లు. ఓకే ఫ్రెండ్స్ చూసారా ఎనిమిది లీటర్ల వరకు అయితే ఎనిమిది పదహారు చీరల వరకు అయితే ఒకరోజు అయితే ఇవ్వడానికి అయితే రెడీ ఉందన్నమాట. ఇంకా ఈనాడు టైం ఎంత అయిపోతాను?
వారం పది రోజులు పట్టవచ్చు.
వారం పది రోజులు అయితే ఉంటాయంట మనకు. చూసారు కదా అది కూడా ఈ విధంగా అయితే ఉందన్నమాట. ఈ జెర్సీ అయితే పని ఇది
హెచ్ఎఫ్ క్రాస్.
అనమాట. ఇది చూసారు కదా, ఆవు కూడా ఈ విధంగా అయితే ఉంది. లాస్ట్ దగ్గరికి వెళ్ళిపోయాం అలా. లాస్ట్ ఒకటే ఒకనా?
ఇది నైంటీ ఫైవ్ థౌజండ్.
తొంభై ఐదు వేలు అయితే చెప్తారు అనమాట. ఇక ఫైనల్ వస్తానా?
తొంభై వేలకి.
ఇప్పుడు చూసినారా, ఫైనల్ రేట్ అయితే తొంభై వేలు అయితే చెప్తారు అనమాట మనకు మొత్తానికి అయితే. ఇది దాని ఆవు
ఈయన నాలుగు రోజులు అయింది, పూటకి ఎనిమిది లీటర్లు ఇస్తాం.
ఎన్ని అంటే ఒక్కరోజు అయితే పదహారు లీటర్ల వరకు అయితే ఇస్తున్నాను అనమాట. నేను చూసినారా మొత్తానికి అయితే. ఇది కూడా అర్ధన మోతుడన్నా?
మొగది.
ఒకటి మనకు వచ్చేసి ఇప్పుడు మినిమం పొద్దుగాల ఉంది ఎన్ని ఇచ్చినా?
ఆరు లీటర్లు ఇచ్చింది.
ఆరు లీటర్లు.
జర్నీలో వచ్చింది కదా, కా-
అంటే జున్నుపాలు అయిపోయానా?
కాలే, ఇంకా జున్నుపాలే ఉన్నాయి.
జున్నుపాలే.
ఉమ్.
ఇప్పుడు చూసినారా, జున్నుపాలు అయిపోయిన తర్వాత మంచి పాలు ఎక్కువ ఇస్తాయి అనమాట. చూసినారా మొత్తానికి అయితే. ధర ఏం చెప్తున్నానా ఫైనల్?
తొంభై ఐదు వేలు చెప్పినాం, తొంభై వేలకి.
తొంభై వేలకి అయితే ఇస్తాను అనమాట. చూసారా కదా, లాస్ట్ ఒకటి కూడా ఈ విధంగా అయితే ఉందన్నమాట. చూడొచ్చు. తెచ్చుకో.